నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులు కువైట్లోని పలు సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లలో పనులు చేపడుతూ ఉన్నారు. విద్యుత్ లోడు మనం చూసుకుంటే రెడ్ జోన్కు వెళుతూ ఉందని చెప్పేసి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ అందరూ విద్యుత్తును పొదుపుగా వాడాలని చెప్పేసి అధికారులు సూచిస్తూ ఉన్నారు. తాజాగా మంత్రిత్వ శాఖ చేసిన ప్రకటన ప్రకారం కువైట్లో ఈరోజు విద్యుత్ అంతరాయాలకు సంబంధించి Hawally, Mubarak Al Kabeer, Sabah Al Ahmad ప్రాంతాలలో విద్యుత్ కోతలకు అవకాశం ఉందని చెప్పేసి, ఎందుకంటే ఈ యొక్క ప్రాంతాలలో మేము నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నాము. ఈ ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో సిబ్బందికి సహకరించాలని చెప్పేసి, రాబోయే వేసవి కాలంలో విద్యుత్ లోడు అధికంగా ఉంటూ ఉన్న నేపథ్యంలో ఆ యొక్క లోడును, ఆ యొక్క సంక్షోభాన్ని తట్టుకునేందుకు ప్రస్తుతం మేము రిపేరు పనులు చేస్తూ ఉన్నాము. కువైట్లో ఉన్న పౌరులు కానీ ప్రవాసులు కానీ ఎవరైతే ఉన్నారో తమ యొక్క సిబ్బందికి సహకరించాలని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కువైట్లోని ప్రజలను కోరింది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో విద్యుత్తును పొదుపుగా వాడాలని కోరుకుంటూ, ఎందుకంటే కానీ రాబోయే రోజుల్లో కువైట్లో ఉష్ణోగ్రతలు పెరుగుతాయి, అందరూ ఏసీలు ఎక్కువగా వాడతారు కాబట్టి ఆ యొక్క ఏసీలు కూడా 24 డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువకు పెట్టవద్దని చెప్పేసి 24 డిగ్రీల పైకు 24 డిగ్రీలు లేదా అంతకంటే పైన పెట్టుకుని ఏసీలు వాడితే కానీ విద్యుత్ లోడు ఎక్కువగా ఉండదని చెప్పేసి అధికారులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.